శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న శుభవార్త. ఈ సంవత్సరం దీపావళి పండుగ రోజున అంటే 3 రోజులు ముందు, ఆ 3 రోజుల ముందు విశేషంగా కమలాత్మిక అమ్మవారిది మనం అనుష్ఠానం చేయబోతున్నాము. ఆ అనుష్ఠానం లోపల వ్యాపారస్తులకి, గృహస్థులకి, సామాన్య వ్యక్తులకి సంబంధించిన కొన్ని విశేషమైన కార్యక్రమాలు కూడా మనం చేయబోతున్నాము. అందులో ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎవరైతే డబ్బు ఫైనాన్స్ చేస్తున్నారో, అంటే డబ్బు వడ్డీ వ్యాపారం కావచ్చు, ఏ ప్రకారంగా కావచ్చు, వాళ్ళు ఎప్పుడు డబ్బు గురించి ఇస్తుంటారు, కొన్నిసార్లు డబ్బు తిరిగి రాదు. అలాంటి వారి కోసం అష్టలక్ష్మి మహాకవచం అయితే నిర్మితం చేయబోతున్నాము. 3 రోజులు కార్యక్రమం ఉండబోతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం. వ్యాపార వృద్ధి పోట్లి, వ్యాపార విజయ పోట్లి అంటే విశేషమైన కొన్ని వస్తువులు, లక్ష్మీ ప్రదాయకమైన కొన్ని వస్తువులు అంటే ఉన్నాయి. దాన్ని సిద్ధి చేసి ఆ రోజు విశేషమైన ఒక పోట్లి నిర్మితం చేయబోతున్నాము. అది మీ వ్యాపార స్థలం లోపల మీరు పెట్టుకోవాలి. ఇక్కడ వ్యాపారస్తులు అంటే చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎలాంటి వ్యాపారంలో కావచ్చు. కానీ దీని ప్రభావం ఏదైతే ఉందో చాలా తప్పకుండా మీరు రిజల్ట్స్ 100% చూడగలుగుతారు. లాస్ట్ ఇయర్ చేశాను, కానీ పోట్లీ గురించి ఎవరికి చెప్పలేదు. కానీ చేసి సాయనానికి నలుగురికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం వాళ్ళది కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా 50% కని చెప్పే కన్నా 75% అయితే గ్రోత్ అయితే తప్పకుండా జరిగింది.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము వృషభ రాశి వారికి 16th October నుంచి 31 అక్టోబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అలాగే వృషభ రాశి అని కమెంట్ చేయండి. అని ఎవరైతే ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ వృషభ రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే చూడండి, బ్యాడ్ టైం అని నేను చెప్పాను. ఒక విషయం మీరు కనుక గమనించినట్లయితే మీ రాశి నుంచి చతుర్థ దశమ స్థానంలో రాహు కేతు గోచరం నడుస్తుంది. చతుర్థ స్థానంలో ప్రత్యేకంగా కేతు గోచరం నడుస్తుంది, అలాగే దశమ స్థానంలో రాహు గోచరం నడుస్తుంది. మీరు గమనించండి, నెక్స్ట్ ఇయర్ నవంబర్ వరకు కొద్దిగా ఫ్యామిలీ అలాగే కెరియర్ పరంగా కొద్దిగా అన్స్టేబుల్ అయితే మీరు చూడగలుగుతారు. ఓకే, మీ ఫ్యామిలీ కనుక స్పిరిచువల్ ఉన్నట్లయితే, మీ ఫ్యామిలీ కనుక ఆధ్యాత్మిక పరంగా ఉన్నట్లయితే ఈ కేతు మీకు ఫ్యామిలీ పరంగా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాడు. మీ బిజినెస్ రాహుకి సంబంధించి బిజినెస్ కనుక ఉన్నట్లయితే, లేకపోతే రాహుకి సంబంధించి కావచ్చు, సాటర్న్కి సంబంధించి కావచ్చు, మీ బిజినెస్ కనుక ఉన్నట్లయితే ఈ రాహు కేతు మిమ్మల్ని చాలా చాలా హెల్ప్ అయితే తప్పకుండా చేయగలుగుతారు. కాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ దానికి సంబంధించి పని చేయాలని రూల్ లేదు కదా. దానివల్ల ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఈ కేతు అలాగే రాహు వల్ల కుటుంబం లోపల అలాగే కెరియర్ లోపల కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతుంటాయి. ఇక్కడ మీరు ఒక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ కేతు ఎవరి రాశిలో ఉన్నాడు? సూర్యుడు రాశిలో ఉన్నాడు. సూర్యుడు ఇక్కడ నీచ స్థానంలో అంటే తులారాశి లోపల వెళ్ళడం జరిగింది. మీ రాశి నుంచి 6th house లోపల వెళ్ళడం జరిగింది. మీ రాశాధిపతి కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు అవుతాడు. ఈ శుక్రుడు పంచమ స్థానంలో ఉన్నాడు. ఓకే, పర్వాలేదు, నీచ స్థానంలో ఉన్నాడు. కొద్దిగా తెలివి అక్కడిక్కడ ఆలోచించి బుద్ధిని ఉపయోగించి పని చేయాలని వెళ్తున్నారు. కానీ ఒక విషయం గమనించండి, ఆబ్స్టికల్స్ మీ దగ్గర ఆగట్లేవు. ఆబ్స్టికల్స్ అసలు ఆగట్లేవు. ఆబ్స్టికల్స్ కంటిన్యూ నడుస్తూనే ఉన్నాయి. అంటే సమస్యలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఒకటి అయిపోగానే ఇంకోటి మొదలవుతుంది, ఒకటి అయిపోగానే ఇంకోటి మొదలవుతుంది. ఎందుకలా అంటే సిక్స్త్ లార్డ్, సిక్స్త్ అంటే మీ రాశాధిపతి మీ షష్ఠాధిపతి ఒకటి శుక్రుడు అవుతాడు. పంచమ స్థానంలో ఉన్నాడు. ఓకే, కానీ పాపకర్తరి యోగంలో ఉన్నాడు. పాపకర్తరి యోగంలో ఒక పక్కన కేతు, ఇంకో పక్కన సూర్యుడు, అలాగే కుజుడు పాపకర్తరి యోగంలో ఉన్నాడు. మరి ఇది ఇంతేనా? మరి దీనికి విడుగుడు ఏం లేదా? దీనివల్ల ఒక విషయం తెలుసుకోండి. దేవగురు బృహస్పతి మీ రాశి నుంచి తృతీయ స్థానంలో రావడం జరిగింది. దేవగురు బృహస్పతి తృతీయ స్థానం లోపల ఉచ్చ స్థానంలో రావడం జరిగింది. ఇక్కడ దేవగురు బృహస్పతి మీకు గనుక చూసుకున్నట్లయితే ఏకాదశాధిపతి అలాగే అష్టమాధిపతి అవుతాడు. అష్టమాధిపతి అలాగే ఏకాదశాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల రెండు పాజిటివ్ ఉన్నాయి, రెండు నెగటివ్ కూడా ఉన్నాయి. అలాగే జూపిటర్ మొత్తం వీడియో చేయడం జరుగుద్ది, అందులో మీరు డీటెయిల్గా చెప్తాను. కానీ ఒక మాట చెప్పాలంటే ఈ టైంలో కనుక మీరు సోషల్ మీడియాకి సంబంధించిన ఏదైనా ఉపయోగం సహకారం తీసుకున్నట్లయితే అది మీకు హెల్ప్ అవుద్ది. రెండోది ఏంటంటే రాబోయే రోజుల్లో కొద్ది చేంజ్ ఆఫ్ the place కనబడుతుంది. చేంజ్ ఆఫ్ the place అంటే ఉన్న చోటును వదిలేసి వేరే చోటు వెళ్ళే యోగం కనబడుతుంది. బ్యాడ్ ఏది ఉంది మరి అది తెలుసుకోండి. హెల్త్ లోపల కొన్ని సడన్లీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఎక్కడ ప్రత్యేకంగా లివర్ అలాగే కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. రెండోది డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే కొద్ది వాళ్ళకి షుగర్ పెరిగే అవకాశం ఉంది. షుగర్ వల్ల కొద్ది బాడీ లోపల ఏదో ఒక ప్లేస్ లోపల గ్యాదరింగ్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో కేర్ఫుల్గా ఉన్నట్లయితే బాగుంటారు. ఈ దేవగురు బృహస్పతి డీటెయిల్ చెప్పినప్పుడు మీకు అప్పుడు చెప్తాను, కానీ నార్మల్గా చెప్పడం జరిగింది. ఓకే, శని దేవుడు కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి ఏకాదశ స్థానంలో గోచరం నడుస్తుంది. భాగ్యాధిపతి అలాగే దశమాధిపతి యోగ కారకుడైన శనిదేవుడు ఏకాదశ స్థానంలో మంచి స్థితిలో ఉన్నాడు, కానీ వక్రగతిలో ఉన్నాడు. ఏకాదశ స్థానంలో ఉన్న వక్రగతి గ్రహాలు ఎవరైనా కావచ్చు, వాళ్ళు రిజల్ట్స్ అంత మామూలుగా ఇవ్వరు, అంత తొందరగా కూడా ఇవ్వరు. ఆ స్థానానికి ఆ భావానికి సంబంధించిన చాలా చాలా కష్టపడాల్సి వచ్చింది. చాలా చాలా స్ట్రగల్ చేసిన తర్వాత అప్పుడు దాని రిజల్ట్స్ అయితే మనకు రావడం జరుగుతుంది. మరి ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ నడుస్తుంది మరి ఒక విషయం తెలుసుకోండి. తృతీయ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు, షష్ఠ స్థానం లోపల సూర్యుడు, కుజుడు, బుధుడు ఉన్నాడు, దశమ స్థానం లోపల రాహు ఉన్నాడు, ఏకాదశ స్థానంలో కేతు ఉన్నాడు. మీరు కనుక గమనించినట్లయితే చాలా జాగ్రత్తగా ప్రెజెంట్ ఉపచయ భావాల లోపల ఉపచయ భావాలు ఏవిని ముందు తెలుసుకోండి. తృతీయ స్థానం, షష్ఠ స్థానం, దశమ స్థానం, ఏకాదశ స్థానం, దీని ఉపచయ భావాలు అంటారు. ఉపచయ భావాల లోపల గ్రహాలు బలంగా ఉండడం వల్ల మీకు కొద్ది సంఘర్షణ ఉంటది, కొద్దిగా ఎఫర్ట్స్ మీరు చేయాల్సి వస్తుంది. కానీ ఆ ఎఫర్ట్స్ వల్ల మీరు ముందుకెళ్తారు. మీకు అనిపించవచ్చు అది అంతా అయిపోయింది కానీ అది ఏం జరగదు మీకు అనిపించవచ్చు, ఎందుకంటే మీరు అనుభవిస్తున్న పరిస్థితి అలా ఉంది కాబట్టి. కానీ ఈ టైం మీకు చాలా టాప్ లెవెల్ కూడా తీసుకెళ్ళగలుగుతుంది. ఈ టైం యుద్ధం ఉంది, కానీ యుద్ధంలో మిమ్మల్ని గెలిపించుద్ది. మొండిగా ఉంటారు. ఎంత మొండిగా అంటే నేను అనుకున్నది అయ్యే వరకు నేను వెనక జరగను, అలాంటి స్థితి ఉంది. కాబట్టి ఈ గ్రహాలు మిమ్మల్ని చాలా సపోర్ట్ అయితే చేసి తీరుతాయి. నెక్స్ట్, ఎప్పుడైతే కుజుడు రాశి పరివర్తన చేసుకుని వృశ్చిక రాశిలో వస్తాడో అప్పుడు కొద్దిగా మీ బిజినెస్ లోపల ఏదైనా లీగల్ ప్రాబ్లం ఇత పూర్వం ఉన్నట్లయితే అటు పక్కన మీరు గెలిచే అవకాశం అయితే ప్రబలంగా కనపడుతుంది. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ మీరు శుక్రుడు పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ షష్ఠాధిపతి అలాగే రాశాధిపతి పంచమ స్థానంలో కనుక్కున్నట్లయితే రెండు విషయాలు కొద్ది దెబ్బలు తినే అవకాశం ఉంది. డిసిప్లిన్గా ఉండడానికి ప్రయత్నించండి. డిసిప్లిన్ అంటే ఏం తెలుసుకోండి. మీరు ఈ టైంలో ఏ పని చేయాలి అదే పని చేయండి. అనవసరమైన విషయాల గురించి ఆలోచించకండి. అనవసరమైన విషయాల లోపల డీప్గా మీరు అస్సలు వెళ్ళకండి. టైం వేస్ట్ అయితే అస్సలు చేయకండి. హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది? హెల్త్ పరంగా కొద్ది బీపీ పెరిగే అవకాశం ఉంది. వాక్కు చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. సెకండ్ లార్డ్ సిక్స్త్ హౌస్, భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరం. మసాలా పదార్థాలు ఎక్కువ తినకండి. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నవారు కొద్దిగా ఆయుర్వేద సలహా తీసుకోండి, హెల్ప్ అవుతుంది. వెల్త్ పరంగా బాగుంది. వెల్త్ పరంగా రాబోయే రోజుల్లో కనుక చూసుకున్నైతే చాలా బాగుండబోతుంది. అంటే ధన ఆగమన యోగం అయితే కనబడుతుంది. అది ఎలా తెలుసుకోండి.
Change of the place, change of the place అయిన తర్వాతనే ఇది అవుతుంది, అంటే ధనలాభం అయితే వస్తుంది. Job వర్క్ ఎలా ఉండబోతుంది? Job వర్క్ అయితే చాలా బాగుంది. ఒక విషయం తెలుసుకోండి, ఇక్కడ ఎవరైతే Job అలాగే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి కొద్ది ప్రాబ్లం అవుతుంది, సరిగా వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోతుంటారు. ఓన్లీ కేవలం Job ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి బాగుంది, అంత ఇది పడాల్సిన లేదు. ఇంతకీ మీరు ఎక్కడైతే Job చేస్తున్నారో మీ పై అధికారి మీకు ఏదైనా చెప్తే దానికి ఓకే అనండి, దానికి తిరిగి సమాధానం ఇవ్వకండి. వ్యాపారస్తులకి బాగుంది, వ్యాపారం లోపల ఏం లేదు, కొద్దిగా ఇంకొక ఎప్పుడైతే కుజుడు వృశ్చిక రాశిలో వస్తాడో అప్పుడు కొద్దిగా డెవలప్ అయితే అవుతుంది. కానీ నా దీని ప్రకారంగా ఏంటంటే మీరు కొద్దిగా రాబోయే రోజుల్లో డిజిటలైజేషన్ని ఉపయోగించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కెరియర్ పరంగా బాగుంది, కెరియర్ లోపల అంత ప్రాబ్లం లేదు. ఇంతకీ మీరు చేస్తున్న పని ఎవరితో ఎక్కువ డిస్కస్ చేయకండి. ఫ్యామిలీ పరంగా కొద్ది చిన్న చిన్న ఉంటాయి, దాన్ని మరీ అంత సీరియస్ తీసుకోకండి. ఒక విషయం తెలుసుకోండి, చతుర్థాధిపతి 6th హౌస్లో ఉండడం వల్ల మదర్కి హెల్త్ సరిగ్గా ఉండదు, మదర్కి హెల్త్ సరిగ్గా ఉండదు. మదర్ హెల్త్ వల్ల కొద్ది మీకు రాబోయే రోజుల్లో ఫ్యామిలీ లోపల కొన్ని అనవసరమైన ఖర్చులు అయితే మీకు రాబోయే రోజుల్లో చూడాల్సి వస్తుంది. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. అలాగే మీకు ఛాలెంజ్ ఉంది, కానీ ఛాలెంజ్ లోపల మీరే గెలుస్తారు. సంఘర్షణ ఉంది, సంఘర్షణలో మీరే గెలుస్తారు కూడా. శ్రీమాత్రే నమః.